ఇదిగో
నాన్న
ఇది ఇక్కడ నుంచి కన్నలు వచ్చేస్తాను.
కన్నాలు
ఇది
కొడుకులు కూతుర్లు లేరా?
లేదు
లేరా? ఎక్కడ వెళ్ళారు ఇప్పుడు?
నేను చేసుకోవడమే లేదు.
ఆహా, అయ్యో పెళ్లి చేసుకోలేదా?
బాగున్నాం.
ఎంతమంది ఉంటున్నారు మీ ఇంట్లో?
నేను తమ్ముడు.
మీ అమ్మ నాన్న
అమ్మ నాన్న చనిపోయారు.
తెలుసా? మీ తమ్ముడు మరి
ఇంట్లో ఉన్నా.
మీరే చూసుకుంటున్నారా? పెళ్ళి అయిపోయిందా నీకు?
ఇంకా అవ్వలేదు.
అందరికి హాయ్ అండి. ఈ రోజు అయితే మొట్టమొదటిసారిగా అయితే హెల్పింగ్ వీడియోని అయితే మన ఛానల్లో తీసుకురావడం జరిగింది. ఇకపై నుంచి ఒకటొకటి అట్లా వస్తూనే ఉంటది. అలాగే నవీన్ గారి పుట్టినరోజుకైతే సువర్ణ గారు ఈ మూడు కుటుంబాలకైతే సహాయం చేయడం అయితే జరిగింది. పుట్టినరోజు శుభాకాంక్షలు నవీన్ గారు. మీరు మీ కుటుంబం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారని అయితే ఆ దేవుణ్ణి కోరి ప్రార్థిస్తున్నాం. ఫ్రెండ్స్, వీడియో అయితే బాగుంటది అనుకుంటున్నాను. చాలా ఇబ్బంది పడుతూనే అక్క వాళ్ళతో అయితే ట్రెక్ చేస్తాము. సీతాబి వ్లాగ్స్ అని యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఛానల్ అయితే ఉంటది. వీలైతే విజిట్ చేయండి. చాలా చాలా మంచి వీడియోస్ ఉంటది. అలాగే ప్రతి వీడియో హెల్పింగ్ వీడియోనే ఉంటది. అలాగే మా ఊరికి వచ్చిన వెంటనే అయితే అక్క వాళ్ళు చూడండి పిల్లలకైతే చాక్లెట్స్ అనేది పంచుతున్నారు. నిజంగా చాలా మంచి మనిషి అని కూడా చెప్పొచ్చు అక్కదైతే.
హోటల్ మాత్రం మామూలుగా హైట్ కొట్టలేదు.
ఆ అందుకనే కదా పడిపోతుంటది అక్క.
అవునా?
రెండక్క వర్షం వచ్చేస్తుంది.
వర్షం స్టార్ట్ అయినది.
అవును
అమ్మ బాగున్నారా?
మనకి
అక్క,
వంట చేస్తున్నారా? నవీన్ గారు పుట్టినరోజు సందర్భంగా సువర్ణ గారు పంపించారమ్మా.
అవును
వంట చేస్తున్నాను.
అవును
మేము వండుకుంటామా వండిస్తాము.
ఎవరికి?
మీరు మింగే
మీకే మీకే మీ ఇద్దరికే.
మాకే మాకు కూతురే
ఇద్దరే ఉంటున్నారు ఎక్కడ?
ఇద్దరు
ఇద్దరమ్మా.
పెన్షన్ వస్తుందమ్మా?
మాకు ఉండాలమ్మ కూడా పిల్లాడు లేడు, చచ్చిపోయాడు.
కొడుకు కొడుకుండేదా?
కొడుకున్నాడు, చచ్చిపోయాడు.
చనిపోయారా? అయ్యయ్యో.
వాడు పుట్టిన నుంచి, వాడు చచ్చిపోయిన నుంచి మేము ఇలాగ అయిపోతుంది. అల్లుడికి ఏమని చెప్పలేకపోతుంది.
అమ్మా ఇదిగో గాజులు వేసుకుందాం. ఉంటానే నాన్న.
ఇలాగ అయిపోతుందమ్మా.
అయ్యో ఏడవకూడదమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు?
మా చిన్న తమ్ముడు కొడుకు.
సరే అయితే
సరే అమ్మా. అమ్మా ఈ సుమారు వారం అవుతున్నది.
వారం అవుతుందా? వారం అవుతుందా తమ్ముడు?
ఎక్కువ అవుతుంది అక్క.
ఎక్కువే అవుతుందా?
ఎక్కువ అవుతుంది.
అయ్యో మొత్తం
నాకు గుర్తులేదు మొత్తం. చూడ ఇది ఇక్కడ నుంచి కన్నలు వచ్చేస్తాను.
కన్నాలు.
ఇది
అయ్యయ్యో హాస్పిటల్కి వెళ్ళిపోయారా?
హాస్పిటల్కి మూడు సార్లు వెళ్ళాను. అనవసరం డబ్బులు ఖర్చు పడుతుంది కానీ లాభం లేదు.
ఏమైంది? రిపోర్ట్ వచ్చింది?
రిపోర్ట్ వచ్చిందంటే నీకు క్యాన్సర్ వచ్చింది అని అన్నారు.
అయ్యో క్యాన్సర్ కాయాలా?
మా అల్లుడికి కోసేశారు, అలా కోసేశారు అని భయం, నాకు భయం.
ఫ్రెండ్స్ మీరు ఎవరైనా హెల్ప్ చేయాలంటే నాన్నగారికి హెల్ప్ చేయండి. ఎందుకంటే చూడండి క్యాన్సర్ కాయలు కిందన కన్నాలు అయిపోతుందండి.
కణాలు అయిపోతుంది అది. ఇది
ఇక్కడైతే ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరంట, భార్య భర్తలే ఉంటున్నారు.
లేదు, భార్య భర్తలు
సో పిల్లలు కూడా ఎవరైతే లేరు, భార్య భర్తలు ఇద్దరే ఉంటున్నారు.
ఎవరు లేరమ్మా.
సో మీరు ఎవరైనా హెల్ప్ చేయాలంటే డైరెక్ట్ గుమ్మడి గండవ, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా గుమ్మడి గండవ విలేజ్ కి వస్తే.
కేశవరాము.
కేశవరావా?
నేను అప్పుడు ఇది చిన్నవాడికి తెలుసు, నేను పంచాయత్ ప్రెసిడెంట్ కూడా చేశాను.
అవునా? అయ్యయ్యో.
అలాంటి వాడు ఈరోజు ఇలాగైపోతుందంటే ఈ ఘాట్ రోడ్డు ఎక్కింది నేనే. అడుగు చిన్నవాడు.
సరే, జాగ్రత్త నాన్న.
అలాంటి వాడు ఈరోజు నాకు ఎవరు తింటున్నారు నాకు తెలియదు.
సరే సరే నాన్న, మళ్ళీ ఎవరైనా సపోర్ట్ చేసినారనుకో తప్పకుండా ఖచ్చితంగా మీ ఇంటికి వస్తాం.
అవునమ్మా, అవునమ్మా.
సరే, హాస్పిటల్కి వెళ్ళండి.
అవును. హాస్పిటల్కి మూడు సార్లు వెళ్ళానమ్మా.
మళ్ళీ వెళ్ళండి.
వెళ్ళ వెళ్ళినా తగ్గట్లేదు, మళ్ళీ కోసేస్తారని భయం ఒకటి.
పర్వాలేదు నాన్న, కోసినా తక్కువ కోస్తారులేండి. ఆ కాయలు వెళ్ళిపోవాలి కదా.
డబ్బులు పరిస్థితి లేని పరిస్థితి అయిపోతుంది. మీరే దేవతలమ్మ, మమ్మల్ని కాదు ఎంతవరకు కాపాడదని తెలియదు, మీరే దేవతలు మాకు.
మేము దేవతలు కాదు, పంపించిన వాళ్ళు పంపించిన వాళ్ళు గొప్ప, మేము కాదు, మేము తెచ్చి ఇవ్వడమే.
ఎందుకంటే మీకు ఇక్కడ వస్తారని నాకు కలగట్లేదు.
ఫ్రెండ్స్, మా ఊర్లో కంప్లీట్ చేసిన తర్వాత అయితే పక్క ఊర్లో వెళ్తున్నాము హెల్పింగ్ చేయడానికి. ఈ ఊర్లో అయితే మీకు చెప్పాను కదా, చిన్నతనం నుంచి ఇప్పటి వరకు అయితే పెళ్లి చేసుకోలేదు. ఆయనకైతే సహాయం చేయడానికి అయితే వచ్చాము. రోడ్లు అయితే చూడడానికి చాలా చాలా బాగా కనిపిస్తున్నాయి, కానీ అక్కడ బండి తీయడానికి అయితే చాలా చాలా ఇబ్బంది పడుతూ తీసాం, చాలా జారుతుంది.
జారుతూ వస్తుంది అప్పు.
అవును బా, చాలా ఎక్కువ జారుడుగుంది. మేము హెల్పింగ్ చేద్దాం అనుకున్న ఊరికైతే చేరుకున్నాము. ఇక్కడైతే ఒక ఆరు ఇల్లులు మాత్రమే ఉంటాయి.
బాగున్నారండి నాన్నగారు? బాగున్నారా? నమస్తే.
లేదు పర్వాలేదు. నమస్తే.
ఇదిగోండి మీకోసం సరుకులు తీసుకొచ్చాము,
ఆ! అవును.
ఇదిగో.
రైస్, కొన్ని కిరాణా సామాన్లు.
ఆ! అవును సార్.
ఇది ఎంతమంది ఉంటున్నారు ఇక్కడ?
నేను లేరు
కొడుకులు కూతుర్లు లేరా?
లేరు, ఎవరు లేరు.
ఎవరు.
లేరా?
ఆ!
ఎక్కడ వెళ్ళారు ఇప్పుడు?
ఆ! నేను చేసుకోవడమే లేదు.
పెళ్లి చేసుకోలేదు.
ఆహా, అయ్యో పెళ్లి చేసుకోలేదా?
ఆ!
ఏం మరి పెళ్లి చేసుకోలేదు?
ఆ!
అంటే చేసుకొని ఉన్నాడు అక్క, కాకపోతే మేనకోడలు అనేసి అది వదిలేసి వెళ్ళిపోయింది.
ఇష్టం లేదు. వెళ్ళిపోయింది.
ఓకే ఓకే.
అవునా, సరే సరే
ఆ!
అప్పటి నుంచి ఎవరికి
అయితే
ఆ! అలాగే.
చేసుకోలేదు మరి.
సరే.
సరే నాన్న అయితే.
ఆ! సరే సార్.
మేము వచ్చింది అయితే గంగరాజుపుట్టు విలేజ్ లో. ఆల్రెడీ ఒక వీధిలో అయితే సహాయం చేయడం జరిగింది. ఇంకో వీధిలోకి అయితే వచ్చాము. అవతల వీధి నుంచి ఇవతల వీధి దాకా అయితే ఒక అర కిలోమీటర్ అయితే దూరం ఉంటది. మా నాన్నని కోల్పోయి వాళ్ళ తమ్ముడు కోసం ఇప్పటిదాకా పెళ్లి చేసుకోకుండా వాళ్ళ తమ్ముడిని చూసుకుంటున్న ఆ కుటుంబానికి అయితే సహాయం చేస్తున్నాం.
ఎలా ఉన్నారు?
బాగున్నాం.
ఎంతమంది ఉంటున్నారు మీ ఇంట్లో?
నేను తమ్ముడు.
మీ అమ్మ నాన్న
అమ్మ నాన్న చనిపోయారు.
తెలుసా? చనిపోయింది తెలుసా?
సంవత్సరం అవుతుంది చనిపోయి.
రీసెంట్. అమ్మ
అమ్మ ఇక్కడ అక్క వాళ్ళ దగ్గర ఉంటుంది.
వాళ్ళ
ఎందుకు అలాగా?
ఎందుకు
ఎందుకు అలాగా అంటే తన అదే పిచ్చి లాగిపోయి
మతిస్థిమితం అయ్యో, ఏ ఊరుంది మీ అమ్మ?
మరి ఆహా.
ఇక్కడే ఇందిరా
ఈ ఊరేనా?
అవును,
ఆహా, మీరు ఆ వీధికి ఉన్నారా?
తెలియదు.
మీ తమ్ముడు మరి
ఇంట్లో ఉన్నా.
మీరే చూసుకుంటున్నారా? పెళ్ళి అయిపోయిందా నీకు?
ఇంకా అవ్వలేదు.
మీ తమ్ముడికి?
ఇంకా అవ్వలేదు. ఇంకా అవ్వలేదు.
తమ్ముడికి కూడా అవ్వలేదా? మీ తమ్ముడి కోసం ఉండిపోయావా? చేసుకుంటావు కదా.
చేసుకుంటాను.
ఓకే, లేట్గా చేసుకుంటారు.
చేసుకుంటారు కానీ కొంచెం లేట్ అవుతుంది. అవును
తమ్ముడు తమ్ముడు గురించి ఆగిపోయారు.
తమ్ముడు మరి అనాథలాగా అయిపోతాడు కదా,
అవునవును, అక్క వదిలేసి వెళ్ళిపోతే తమ్ముడు
అవును.
ఇబ్బంది అయిపోతుంది.
అనాథ అయిపోతాడు కదా. సో ఇగో మీకోసము కొన్ని రైస్ ఇచ్చే తమ్ముడు, మీ తమ్ముడితో వంట చేసుకుని తినండి,
ఇది
అలాగే.
సరేనా?
మూడు కుటుంబాలకి సహాయం చేసిన తర్వాత అయితే అక్క వాళ్ళని ఇంటికి తీసుకొచ్చేసి భోజనాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
చాలా రోజులైంది. Thank you so much.
మొత్తానికైతే వావ్, గుమగుమ వాసన వస్తుంది కదా. సో చూడండి, గుమగుమ వాసన వచ్చేస్తుంది.
కొంచెం దూరం పెట్టు.
సో నాకైతే తినాలి తినాలని నోరు ఊరుతుంది. ఇప్పుడైతే కానీ ఇచ్చేస్తాను. ఓకే,
బాగా బాధపడకండి ఫ్రెండ్స్.
నేను ప్రేమలో రాకూడదు,
వీడియో అయితే ఇదనమాట.
చాలా బాగుంది తమ్ముడు,
వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి.
నేను ప్రేమలో రాను.
thank you.
వీలైతే ఈ హెల్పింగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అచ్చి.
అలాగే సరికొత్త వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకైతే సెలవు.